హలో ఎవ్రీవన్, ఈరోజు నేను ఏ స్పెషల్స్ చేద్దామో నాతో పాటు చూద్దురు కానీ రండి. ఇక్కడ నేను కొబ్బరి అన్నం చేయడానికి కొబ్బరి తీసుకున్నాను అనమాట. అందులో సరిపడినంత వాటర్ వేసుకొని మిక్సీ చేసుకోవాలి. మిక్సీ ఒకసారి చిన్న జార్ కదా, వెంటనే తిప్పేయకూడదు, మధ్యలో ఆపి అలాగా చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇప్పుడు ఓపెన్ చేసుకొని ఆ పాలుని స్ట్రెయిన్ చేసుకోవాలి. అలాగా ఈ వాటర్ 2 to 3 times వేస్తూ మిక్సీ చేస్తూ ఆ వాటర్ని స్ట్రెయిన్ చేసుకుంటూ ఉంటే కొబ్బరి పాలు అన్నవి వచ్చేస్తాయి అన్నమాట. ఇక్కడ చూసారా, నేనే మంచి స్ట్రెయినర్ తీసుకొని దాని మీద క్లాత్ పెట్టుకున్నా. దానివల్ల ఏంటంటే కొబ్బరి తురుము ఉంటుంది కదా, అది మనకి కొబ్బరి పాల్లో రాకుండా ఓన్లీ పాలు ఒకటే మంచిగా వస్తాయి. అందువల్ల నేను ఇక్కడ క్లాత్ పెట్టుకొని అందులో నుంచి స్ట్రెయిన్ చేసుకుంటున్నా. నేను కొబ్బరి పాలు ఒక 2 టైమ్స్ ఇందులోనే వాటర్ వేసుకుంటూ మిక్సీ చేసుకొని స్ట్రెయిన్ చేసుకున్నా. ఇక్కడ మోస్ట్లీ మాకు ముదరివి కొబ్బరికాయలు దొరుకుతాయి, లేత కొబ్బరికాయలు దొరకవు. లేత కొబ్బరికాయ అయితే బిర్యానీకి చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ చూసారా, ఈ ఏదైతే తురుము ఏదైతే ఉందో వేస్టేజ్ అది తీసేసి పడేస్తున్నా. ఓన్లీ మనకి మిల్క్ చాలు. కొంతమంది ఏం చేస్తారంటే తురుము కూడా వేసుకుంటారు కొబ్బరి పాలు అన్నంలో. అది ఎవరిష్టం వాళ్ళది, నాకు నచ్చదనమాట తురుము వేయడం కొబ్బరి అన్నంలో. ఇది నాకు ఫస్ట్ టైం అనమాట వాయిస్ ఓవర్ ఇవ్వడం, అందుకే కొంచెం నాకు డిఫరెంట్ అనిపిస్తుంది, ఏమనుకోకండి. అలాగే వీడియోలో కూడా కొంచెం నా కెమెరా అది సరిగ్గా లేదు. ఫస్ట్ టైం ఇది నా వీడియో తీయడం, యూట్యూబ్కి పోస్ట్ చేద్దామని చెప్పి. సో ఏమనుకోకండి, ఫస్ట్ టైం కదా, అలవాటు అవుతుంది కొంచెం కొంచెం చేయగా నాకు కూడా. ఇలా గట్టిగా స్క్వీజ్ చేసుకొని వాటర్ అందులో అదే మిల్క్ ఏదైతే కొబ్బరి పాలు వస్తాయో అవి తీసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఈరోజు సండే. ఇక్కడ హాఫ్ అన్ అవర్ ముందరే చింతపండు నానబెట్టుకున్నాను. నేను కొబ్బరి పాలు అన్నం చేసే ముందర రసం పెట్టేసుకుంటే ఈ లోపు మరుగుతుంది కదా అనేసి. సో రసంలోకి నేను ఏం చేస్తానంటే ఆనియన్, టమాటా, గ్రీన్ చిల్లీ వేస్తాను. వేసి ఈ మూడు వేసి గట్టిగా పిసుకుతాను అనమాట. కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకొని పిసికేసి ఇందులోకి నేను కల్లుప్పే వాడతాను మోస్ట్లీ.
ఇక్కడ తగినంత ఉప్పు, అలాగే నేను కారం కూడా వేస్తాను కొంచెం, హాఫ్ టీ స్పూన్ అనమాట. ఇందులో ఆ క్లిప్ మిస్ అయింది. సో ఉప్పు కూడా వేసుకొని మంచిగా పిసికేయాలన్నమాట. పిసికేసి హాఫ్ టీ స్పూన్ కారం వేసుకొని తగినంత వాటర్ వేసుకొని స్టవ్ మీద పెట్టి ఒక 10-15 మినిట్స్ బాగా మరిగిస్తే సరిపోతుంది. లాస్ట్లో తగినంత బెల్లం వేసుకోవాలి. ఇప్పుడు ఒక 5 మినిట్స్ మరిగించి దాని తర్వాత పోపు వేసుకోవడమే. ఇక్కడ ఒక పోపు గిన్నె పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని దాని తర్వాత పోపులు వేసుకోవాలి. పోపులు వేసుకున్నాక వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని పోపు వేసుకోవడమే. ఇక్కడ ఇంగువ వేసుకున్నాను లాస్ట్లో. కొత్తిమీర కూడా లైట్గా లాస్ట్గా దించే ముందర చేసి వేసుకుంటే ఆ స్మెల్ వల్ల రసం ఇంకా బాగుంటుంది. ఇప్పుడు రసం అయిపోయింది. మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకొని కొబ్బరి అన్నం స్టార్ట్ చేద్దాం. ఇక్కడ నేను నెయ్యి వేసుకొని ఆయిల్, కొంచెం ఆయిల్ కూడా వేసుకున్నా. అందులో బిర్యానీ సామాన్లు, లవంగ, చెక్క, బిర్యానీ ఆకు, కొంచెం మిరియాలు ఇవన్నీ వేసుకున్నాక జీడిపప్పు వేసాను. ఆనియన్, పచ్చిమిర్చి వేసి మంచిగా వేపుకోవాలి. కొంచెం ఆనియన్స్ లైట్ బ్రౌన్ అయ్యాక నేను టమాటా యాడ్ చేస్తున్నా. అప్పుడప్పుడు వేస్తాను, రెగ్యులర్గా కాదు. హాఫ్ టమాటా కట్ చేసుకొని వేసుకున్నా. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి.
టమాటాలు సాఫ్ట్ అయినంత వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయినాక కడిగిన రైస్ని వేసుకోవాలి. నేను ఇక్కడ 2 కప్స్ తీసుకున్న రైస్ని, నార్మల్ మనం వైట్ రైస్కి వాడతాం కదా, ఆ రైసే తీసుకున్నా. కొబ్బరి అన్నానికి ఈ రైస్ బాగుంటుంది బాస్మతి రైస్ కన్నా. ఇక్కడ నేను 2 కప్స్ రైస్ తీసుకున్నాను కదా, 2 కప్స్కి 4 కప్స్ వేసుకోవాలి. నాకు 3 కప్స్ కోకోనట్ మిల్క్ వచ్చింది కదా, నేను 3 cups 1 cup normal water వేసి కలుపుకుంటున్నాను. ఇప్పుడు సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. కలుపుకొని ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. చేసుకున్నాక గరం మసాలా వేసుకున్నాను పౌడర్. నాకు ఇక్కడ ఉప్పు సరిపోలేదు, అందుకని చెక్ చేసుకుని నేను మళ్ళీ వేసుకున్నాను. మూత పెట్టుకొని 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు చల్లారిపోయాక మూత తీసి చూద్దాము. చూసారా ఎంత విడివిడిగా పొడి పొడిగా వచ్చింది అని చక్కగాన. ఈసారి మీరు ఎవరైనా సరే కొబ్బరి అన్నం చేసేటప్పుడు నార్మల్ రైస్తో ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. ఇప్పుడు నాటుకోడి కూర చేసుకుందాము. కుక్కర్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకొని బిర్యానీ ఆకు, లవంగ, అనాస పువ్వు వేసుకున్నాక ఆనియన్, గ్రీన్ చిల్లీ వేసుకొని మంచిగా వేపుకోవాలి.
ముందరగానే నేను చికెన్ని కడుక్కొని ఉప్పు కారం రాసి పక్కన పెట్టుకున్నా. ఒక 1 అవర్ అయింది కలిపేసి. కొంచెం కరివేపాకు ఉంటే బయట వేసాను నార్మల్గానే. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక టమాటా కట్ చేసుకొని వేసుకున్నాను. టమాటా కూడా సాఫ్ట్, ముక్కలు సాఫ్ట్ అయినంత వరకు వేపుకోవాలి. నేను ఎప్పుడూ సరే చిటికెడు ఉప్పు వేస్తాను సాఫ్ట్ అవ్వడానికి. ఆనియన్ కూడా బేగా ఫ్రైడ్ అవ్వాలి అనుకుంటే కొంచెం సాల్ట్ వేయండి వేపేటప్పుడు. అవి బాగా వేగాక చికెన్ పీసెస్ మనం ఉప్పు కారం పెట్టుకొని పక్కన పెట్టుకున్నాం కదా, అది వేసేసుకుందాము. వేసుకొని ఫ్రై చేసుకొని ఈ స్టేజ్లో మీకు ఎంత కారం పడుతుంది, స్పైస్ ఎక్కువ తినేవాళ్ళంటే కొంచెం కారం ఎక్కువ వేసుకోండి, మీ టేస్ట్ బట్టి కారం ఉప్పు చూసుకొని ఇక్కడే మంచిగా ముక్కకి పట్టేలాగా ఫ్రై చేసుకోవాలి. బాగా అలాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉండాలి ఒక 10 మినిట్స్. అలా ఫ్రై చేసుకున్నాక ఒక స్పూన్ పెరుగేసుకోండి, కొంచెం గ్రేవీ మంచిగా వస్తుంది మీకు. బాగా ఫ్రై అయినాక అప్పుడు మీకు ఇందులో తగినన్ని వాటర్ పోసుకోవాలి. ఇందులో క్లిప్ మిస్ అయ్యింది. నేను ఇక్కడ ధనియా పౌడర్, జీరా పౌడర్, గరం మసాలా ఇవన్నీ వేసుకొని వేపుకొని కారం ఉన్నప్పుడు వేసినప్పుడే ఇవన్నీ వేసాను అనమాట. మీరు కూడా వేయండి. 4 విజిల్స్ కుక్కర్ రానివ్వాల. మంచిగా మీకు చికెన్ అనేది నాటుకోడు కదా, కొంచెం టైం పడుతుంది కానీ బాగానే అయిపోతుంది. ఇక్కడ ఓపెన్ చేసి చూసుకుందాము. చూడండి, చికెన్ అయిపోయింది. నాకు కొత్తిమీర చల్లుకోవడమే. వంట అయితే అయిపోయింది. కొబ్బరి అన్నం చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే. రసం నాకు నేను చేసుకున్న రసం అంటే నాకు చాలా ఇష్టము. నాటుకోడి కూడా రెడీ అయిపోయింది. నాటుకోడి గ్రేవీ అయితే చాలా బాగుంటుంది. నేనైతే గ్రేవీ కోసమే తింటాను. వైట్ రైస్ మా పాప కోసం హర్వికకి. ఇక్కడ కచంబర్ కూడా చేశాను. ఇది మా సండే మెనూ అనమాట. మీ సండే మెనూ ఏంటో నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
Thank you for watching. Like, share, subscribe and bell ఐకాన్ని ట్యాప్ చేయండి. సో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thank you.